Jeevanajyothi.
Subrahmanyam గారు, శ్వాసకోశ వ్యాధుల నివారణకు యోగాలో ఉన్న పరిష్కార మార్గాలేమిటో వివరిస్తారండి?
యోగాలో శునక pranayamam, ద్విపాద విస్తృత హలాసనం చాలా బాగా ఉపయోగపడుతుంది.
శునక pranayamam. ఈ ప్రక్రియ సాధన చెయ్యడానికి ముందుగా బోర్లా పడుకోవాలి. తరువాత చేతులు రెండింటినీ రెండు దవడల కింద ఉంచి నోరు తెరిచి నాలుకను వీలైనంతగా బయటకు చాచి గొంతు ద్వారా శబ్దం వచ్చే విధంగా శ్వాస తీసుకొని వదులుతూ ఉండాలి. ఇలా ఈ pranayamam రోజూ 4 నుండి 8 నిమిషాల పాటు సాధన చేయవచ్చు. రెండవ ప్రక్రియ ద్విపాద విస్తృత హలాసనం. ఈ ఆసనం సాధన చెయ్యడానికి ముందుగా వెల్లకిల్లా పడుకోవాలి. తరువాత ఎడమ కాలును ఎడమవైపుగాను కుడి కాలును కుడివైపుగాను పోనిస్తూ పైకెత్తుతూ రెండు చేతుల సహాయంతో నడుమును పైకెత్తి పాదాలను నేలకు ఆంచాలి. చేతులు రెండింటితో రెండు కాళ్ల మడమలను పట్టుకోవాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ ఆసనం రోజూ 4 నుండి 6 సార్లు సాధన చెయ్యవచ్చు. ఇలా ఈ భంగిమలో ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి నెమ్మదిగా యథాస్థానానికి రావాలి.
ఈ విధంగా శునక శ్వాస, ద్విపాద విస్తృత హలాసనం సాధన చేయటం ద్వారా శ్వాస వ్యవస్థలోని మృత కణాలు నశించి జీవకణాలు ఏర్పడి శ్వాస వ్యవస్థలోని అన్ని అవయవాలకు రక్త ప్రసరణ సక్రమమై శ్వాస వ్యవస్థ ఆరోగ్యవంతమవుతుంది. ఈ ప్రక్రియల తర్వాత ధ్యానం చేసి మత్స్యాసనం వేయటం ద్వారా శరీరంలోని అన్ని అవయవాలకు విశ్రాంతి దొరుకుతుంది.
Jeevanajyothi.